ys Jaganmohan Reddy త్వరలో ఢిల్లీ వెళ్ళబోతున్నారు. కీలక వర్గాల నుంచి సమాచారం అందుతోంది. జగన్మోహన్ రెడ్డికి మోదీ అపాయింట్మెంట్ ఇచ్చారు. మోదీతో జగన్మోహన్ రెడ్డి భేటీ అవబోతున్నారు. ఆ భేటీలో కీలక అంశాలపైన చర్చించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి కీలక అంశాలను ప్రస్తావించబోతున్నారు మోదీతో జరగబోయే సమావేశంలో. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు, తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్నటువంటి తీరు, తీసుకున్నటువంటి నిర్ణయాలు, ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయం, వైఎస్ఆర్సీపీ నేతలను పెడుతున్నటువంటి ఇబ్బందులు, ఇలా కీలక అంశాలపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోదీతో జరగబోయే సమావేశంలో ప్రస్తావించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ లిక్కర్ కేసులో వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్టు చేస్తోంది. వాంగ్మూలాల ఆధారంగా వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్టు చేస్తూ అంతిమంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలని అనేక ప్రయత్నాలు చేసింది. కానీ ఆ కేసులో ఎలాంటి సాక్ష్యం కానీ ఆధారం కానీ తెలుగుదేశం పార్టీకి దొరకలేదు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నడిచే సిట్కు దొరకలేదు. ఈ నేపథ్యంలోనే కోర్టుల్లో ఈ కేసుల్లో అరెస్ట్ అయినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సన్నిహితులకు బెయిల్ వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ అంశం పైన తెలుగుదేశం పార్టీ ఏమీ చేయలేక లిక్కర్ కేసును తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీ మేడకు చుట్టే ప్రయత్నం చేసింది. వాస్తవంగా లిక్కర్ కేసులో తెలుగుదేశం పార్టీ వారే పట్టుబడ్డారు. పోలీసులు ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పారు. పోలీసులు చెప్పాక కూడా ఈ అంశాన్ని వైఎస్ఆర్సీపీ మీద రుద్దే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేసింది. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి జోగి రమేష్ ను అరెస్ట్ చేశారు. జోగి రమేష్ ను ఆయన సోదరుని అరెస్ట్ చేసి జైల్లో ఉంచారు రిమాండ్ ఖైదీగా. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు ఏం జరిగిందన్నది తేలే అంశం లేదు. మరోవైపు పరకామణి కేసులో మాజీ టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డిని విచారణ పేరుతో వేధిస్తున్నారు. భూమన కరుణాకర్ రెడ్డిని విచారణ పేరుతో అనేక కేసుల్లో వేధిస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పటికే లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యి రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అనారోగ్యంతో బాధపడుతున్నారు. అనారోగ్యంతో ఉన్నా కూడా ఆయన పట్ల కనికరం చూపడం లేదు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం. అలాగే చాలా మంది వైఎస్ఆర్సీపీ నేతలను వివిధ కేసుల్లో లోపలికి పంపారు. అయినప్పటికీ వారు నిజాయితీ పరులు కాబట్టి, ఎలాంటి తప్పు చేయలేదు కాబట్టి బయటికి వచ్చారు. వల్లభనేని వంశీ కావచ్చు, లేదంటే కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఇలా కీలకమైనటువంటి నాయకులను చాలా కాలం పాటు రిమాండ్ ఖైదీలుగా జైల్లో ఉంచారు. కానీ వారికి బెయిల్ రావడంతో బయటికి వచ్చారు. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీకి సంతృప్తినివ్వలేదు. ఇంకా ఇంకా ఏదో విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులను అరెస్టు చేయాలి, అంతిమంగా జగన్మోహన్ రెడ్డికి ఏదో ఒక అంశాన్ని చుట్టాలి, ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ ను డ్యామేజ్ చేయాలన్నది తెలుగుదేశం పార్టీ వ్యూహం. అందులో భాగంగానే లిక్కర్ కేసును తెర మీదకు తీసుకొచ్చారు. లిక్కర్ కేసులో ఒక సాక్ష్యం లేదు, ఆధారం లేదు. ఇప్పుడు కల్తీ మద్యం కేసులో తెలుగుదేశం పార్టీ పట్టుబడ్డంతో ఆ కేసులో వైఎస్ఆర్సీపీ నేతలను ఇరికించారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు ఏమీ తేలింది లేదు. అదే సమయంలో పరకామణి కేసులో వైవి సుబ్బారెడ్డిని ఇరికించడం, భూమన కరుణాకర్ రెడ్డిని ఇంకో కేసులో ఇరికించే ప్రయత్నం చేయడం, ఇలా వివిధ కేసులతో వైఎస్ఆర్సీపీ నేతలను నిత్యం వేధిస్తూ తెలుగుదేశం పార్టీ పైశాచిక ఆనందం పొందుతున్నటువంటి వైనాన్ని జగన్మోహన్ రెడ్డి కీలకంగా మోదీ వద్ద ప్రస్తావించబోతున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఏ విధంగా వైఎస్ఆర్సీపీ టార్గెట్ చేస్తోంది, ఏ విధంగా కేసుల్లో ఇరికిస్తోంది, ఏ విధంగా ఆ నాయకులను ఇరికించే ప్రయత్నం చేస్తోంది, అరెస్టులు చేస్తోంది, తప్పుడు వాంగ్మూలాలతో ఇబ్బందులు పెడుతుందన్న అంశాన్ని ప్రతి పాయింట్ కూడా pin to pin Y S Jaganmohan Reddy మోదీకి వివరించబోతున్నారు. ఏ కేసులో కూడా ఏమీ తేలలేదన్న విషయాన్ని కూడా మోదీకి వివరించబోతున్నారు. తప్పు చేసి ఉంటే ఎక్కడో ఒక చోట ఆధారమో సాక్ష్యమో దొరికేది, కానీ తప్పు చేయలేదు కాబట్టి వైఎస్ఆర్సీపీ నేతలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్క సాక్ష్యం కానీ ఆధారం కానీ ఇప్పటి వరకు దొరకనటువంటి నేపథ్యం. ఇలాంటి సందర్భంలో ఈ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి కూలంకుషంగా మోదీకి వివరించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి పరిణామాలు, ఇక్కడ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు గురించి వివరించబోతున్నారు. ప్రజల్లో ప్రభుత్వానికి ఉన్నటువంటి వ్యతిరేకతను ముఖ్యంగా వివరించబోతున్నారు. అధికారంలోకి వచ్చారు, సంక్షేమ పథకాలు అమలు చేస్తామని, కానీ ఇంతవరకు అమలు చేయలేదు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీలకు బీజేపీ ఎప్పుడూ కూడా వకాల్తా పుచ్చుకోలేదు, బాధ్యత తీసుకోలేదు. ఇదే సమయంలో మనం ఇంకో విషయాన్ని గుర్తు చేసుకోవాలి. అధికారంలోకి వస్తే అమలు చేయబోయే సంక్షేమ పథకాలను, ఎన్నికల హామీలను మేనిఫెస్టో రూపంలో తెలుగుదేశం పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ నేత సిద్ధార్థనాథ్ సింగ్ సమక్షంలో మీడియా ముందు పెట్టడం జరిగింది. ఆ సమయంలో బీజేపీ నేత సిద్ధార్థనాథ్ సింగ్ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. ఆ మేనిఫెస్టోను కనీసం ముట్టుకోవడానికి కూడా ప్రయత్నించలేదు. తీసుకోమన్నా సరే పక్కకు జరిగారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బీజేపీ అంశంలో చాలా స్పష్టతతో ఉంది. చంద్రబాబు నాయుడు ఇచ్చారు హామీలు, ఆ హామీలు అమలు చేయడం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ బాధ్యత, బీజేపీకి సంబంధం లేదని ఆ రోజే బీజేపీ పరోక్షంగా చెప్పింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు, ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమలు చేశారు, సంక్షేమ పథకాలను ఏ వరకు అమలు చేశారు, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, అమరావతి విషయంలో చంద్రబాబు వ్యవహరిస్తున్నటువంటి తీరు, మొదటి విడత రైతులకే ప్లాట్లు పంపిణీ చేయలేదు, వారి సమస్యలు పరిష్కరించలేదు. రెండో విడతలో మళ్ళీ భూసేకరణ కావాలంటున్నారు, భూసేకరణ జరిగితేనే అమరావతి నిర్మాణం జరుగుతుంది అంటున్నారు, లేదంటే మున్సిపాలిటీగా అమరావతి మిగిలిపోతుంది అంటున్నారు. ఈ విషయాలన్నీ మోదీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూసగుచ్చినట్టు వివరించబోతున్నారు. అమరావతి నిర్మిస్తామని రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చారు, పంతొమ్మిది వరకు కాలయాపన చేశారు. అమరావతిలో అరకొర మాత్రమే నిర్మాణాలు చేశారు. ఆ తర్వాత అధికారం కోల్పోయారు. అధికారంలోకి వచ్చేంత వరకు అమరావతి జపాన్ని చేశారు. ఇప్పుడు మాత్రం మళ్ళీ భూసేకరణ అంటున్నారు. అమరావతి నిర్మాణానికి ఇప్పట్లో పూర్తి కాదన్న ఒక స్పష్టతను చంద్రబాబు నాయుడే ఇస్తున్నారన్న విషయాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి వివరించబోతున్నారు. రైతుల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతోంది అమరావతి నిర్మాణం విషయంలో చంద్రబాబు వ్యవహరిస్తున్నటువంటి తీరు వల్ల. అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ లో రైతాంగం తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటోంది. మెంతా తుఫాను సందర్భంగా అల్లకల్లోలం జరిగింది, భారీ స్థాయిలో నష్టం జరిగింది, రైతులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైంది. ఆ తర్వాత బ్లాక్ మార్కెట్ లో ఎరువులు తరలిపోతున్నాయి. ఎరువులు తరలిపోతున్న కారణంగా రైతులు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థిక ఇబ్బందులతో అన్నదాతలు అప్పుల్లో కూరుకుపోతున్నారు. ఈ అంశాన్ని కూడా మోదీతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించబోతున్నారు. తమ హయాంలో ఆర్బీకేల ద్వారా ఎరువులను రైతులకు అందించారు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆర్బీకే కాదు కదా, బ్లాక్ మార్కెట్లోకి తరలిపోతున్నాయి. రైతులు బ్లాక్ మార్కెట్లో అధిక ధరలు కొనుగోలు చేసి అప్పుల భారంతో అప్పుల ఊబిలోకి కూరుకుపోతున్నారు. అదేవిధంగా గుంటూరు మిర్చి రైతులు మొదలుకొని పొదిలి పొగాకు రైతుల వరకు, ఆ తర్వాత బంగారుపాళ్యం మామిడి రైతులు మొదలుకొని అరటి రైతుల వరకు ఏ విధంగా రైతులు ఇబ్బందులు పడుతున్నారు. హార్టికల్చర్ హబ్ గా మారుస్తామని ఒకవైపు ప్రకటనలు చేస్తున్నారు, బూటకపు హామీలు ఇస్తున్నారు. కానీ హార్టికల్చర్ పంటలు తీవ్రంగా నష్టపోతున్నాయి. కనీసం రూపాయి రెండు రూపాయల కిలో కొనుగోలు చేసే పరిస్థితి లేదు. ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు శూన్యం. ఈ అంశాలపైన జగన్మోహన్ రెడ్డి మోదీకి వివరించబోతున్నారు. హార్టికల్చర్ విషయంలో, ప్రాసెసింగ్ విషయంలో, ఇన్వెస్ట్మెంట్ విషయంలో ప్రభుత్వం ఏమాత్రం కూడా శ్రద్ధ చూపడం లేదు. వాల్యూ అడిషన్ చేయడంలో హార్టికల్చర్ పంటలకు ప్రభుత్వం ఏమాత్రం కూడా ముందుకు రావడం లేదు. ఆ దిశగా చర్యలు తీసుకోకపోగా ప్రభుత్వం ప్రతిపక్షం పైన అభాండాలు చేస్తూ ప్రతిపక్ష నేతను ఇబ్బందులు పెడుతున్నారు. ఈ అంశాలపైన ప్రశ్నిస్తున్నారు, మాట్లాడుతున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు. కాబట్టే తెలుగుదేశం పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తుంది. ఏదో విధంగా ఏదో కేసులో ఇరికించాలని ప్రయత్నం చేస్తోందన్న విషయాన్ని మోదీకి వివరించబోతున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్న తీరును జగన్మోహన్ రెడ్డి వివరించబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో మాట్లాడి పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతి తీసుకొచ్చి వాటిలో ఐదింటిని నిర్మించి వాటిలో క్లాసులు ప్రారంభించి మరికొన్ని నిర్మాణ దశలో ఉన్న సమయంలో అధికారం కోల్పోయారు. అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఆ అంశాన్ని పట్టించుకోకుండా వాటిని ప్రైవేటు వారికి దారాదత్తం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఈ అంశం పైన ప్రస్తావించబోతున్నారు. విద్యా వైద్యం అన్నది ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి. ప్రభుత్వ ఆధీనంలో ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది, లేదంటే ప్రజలు ఇబ్బంది పడతారన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి మోదీకి వివరించబోతారు. ఆంధ్రప్రదేశ్ లో ఈ విధంగా తీసుకుంటున్నటువంటి చర్యలపైన మోదీకి వివరించబోతారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈ విధంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడం లేదు. ఆంధ్రప్రదేశ్ లో ఒక కొత్త సంస్కృతికి, సంప్రదాయానికి తెలుగుదేశం పార్టీ తెరలేపింది. ఇలా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేటు వారికి అప్పగించుకుంటూ పోతే సామాన్య ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడతారు. ప్రభుత్వం ఆధీనంలో ఉండాల్సినటువంటి అంశాలు కొన్ని ఉన్నాయి. విద్య, వైద్యం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అన్నవి ప్రభుత్వం ఆధీనంలో ఉండాలి. అప్పుడు మాత్రమే ప్రజలకు మంచి జరుగుతుంది, లేదంటే ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రజలు ప్రభుత్వాలపైన తిరగబడతారు. ఇదొక అరాచకత్వానికి దారితీస్తోంది. ఈ అరాచకత్వానికి దారితీయకుండా మనం కాపాడాలంటే ఇలాంటి అంశాల్లో ప్రభుత్వాలు చాకచక్యంగా వ్యవహరించాలి. అప్పుడు మాత్రమే ప్రజలు ప్రభుత్వాల పట్ల విశ్వాసం ఉంచుతాయి, రాజ్యం పట్ల విశ్వాసం ఉంచుతాయి, లేదంటే ప్రజలు తిరుగుబడతారు. కాబట్టి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంలో వెనక్కి తీసుకునే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురామని జగన్మోహన్ రెడ్డి మోదీని కోరబోతున్నారు. ఇలా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి కీలక అంశాలపైన జగన్మోహన్ రెడ్డి మోదీకి వివరించి ఈ కోటి సంతకాలను కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మోదీకి వివరించబోతున్నారు. ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం ఉంది అంశం పైన, ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఆలోచన విధానం ఏంటి అన్న విషయాన్ని కూడా మోదీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివరించబోతున్నారు. ఈ కోటి సంతకాల కార్యక్రమంలో ప్రజలు విరివిగా పాల్గొన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి వివరించబోతున్నారు. వీటన్నిటి విషయంలో కేంద్రం చర్యలు తీసుకొని ఆంధ్రప్రదేశ్ ను తెలుగుదేశం పార్టీ అప్రజాస్వామిక పాలన నుంచి, నిర్ణయాల నుంచి విముక్తులు చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా మోదీని కోరబోతున్నారన్నది ఒక సమాచారం.